నమస్తే అండి, నేను rajak. ఈరోజు సాయంత్రం రాజమండ్రిలో game changer pre release event అట్టహాసంగా జరగబోతుంది. కొంతమంది బీహార్ వెళ్ళి చేసినారు కదా హడావిడి, అలాంటిది ఏం జరగదు. ఇంకోటి ఏంటంటే పెయిడ్ మీడియాను కానివ్వండి, పెయిడ్ పిఆర్ టీమ్స్ యూజ్ చేయడం కానివ్వండి, అదేవిధంగా పెయిడ్ జనాన్ని తీసుకురావడం కానివ్వండి, లేదంటే ఒక జెన్యూన్ పబ్లిసిటీ కాకుండా ఒక వరస్ట్ పబ్లిసిటీకి తెరలేపినటువంటి కొంతమంది అందరికి కూడా చూడాల్సినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇదనమాట. ఎందుకంటే వచ్చే ప్రతి ఒక్క ఫాలోవర్ అంతా కూడా జెన్యూనే ఉంటారు. రెండోది ఏంటంటే ఇక్కడికి వచ్చేటటువంటి ప్రతి అభిమాని కూడా పిఆర్ వాళ్ళు తీసుకొస్తేనో, లేకపోతే డబ్బులు ఇచ్చి తీసుకొస్తేనో, లేకపోతే ఫేక్ జనాన్ని లాక్కొస్తేనో అలా జరిగేది కాదండి. Godavari mass mega fan base ఎలా ఉంటుందో ఈరోజు మీరు చూస్తారు. కల్ట్ ఫ్యాన్ బేస్ ఎలా ఉంటుందో మీరు ఇలా చూస్తారు. సో ఈరోజు దాదాపు ఈ ఈవెంట్కు 1,70,000 మంది నుంచి 2 లక్షల వరకు రాబోతున్నట్లుగా తెలుస్తోంది. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే దాదాపు కొన్ని వేల వాహనాలకి పార్కింగ్ సౌకర్యం కూడా కల్పించిన నెంబర్ 2. నెంబర్ 3 ఏంటంటే దాదాపు 400 మంది పోలీస్ హయ్యర్ అఫీషియల్స్ దీనికోసం వర్క్ చేస్తున్నారు. అదేవిధంగా 1400 నుంచి 1500 మంది పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి కానిస్టేబుల్స్ కావచ్చు, ఇతర సిబ్బంది కావచ్చు వర్క్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎంత గ్రాండియర్గా ఉండబోతుందో మీ ఊహకే నేను వదిలేస్తున్నాను. ఎస్, మనందరికీ కూడా తెలుసు, పొలిటికల్ సభలు చూసే ఉంటారు. పొలిటికల్ సభ వేరు, Cinema సభ వేరు. Politics అనేది ఎమోషన్స్తో వచ్చేటటువంటి సభలో డబ్బులు తీసుకొస్తారు, మందు, బిర్యానీ, బీరు అన్నీ పంచి తీసుకొస్తారు జనాన్ని. కానీ Cinema ఈవెంట్లు అలా కాదు, అభిమానంతో వస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు pawan kalyan గారి ఈవెంట్ లేకపోతే ramcharan గారి ఈవెంట్ ఈరోజు జరుగుతుంది అనుకుందాం. ఆ ఈవెంట్కి mahesh బాబు గారి అభిమానులకి డబ్బులు ఇచ్చినా వాళ్ళ జెన్యూన్ హార్డ్ కోర్ ఫాలోవర్స్ అయితే రారు. అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ గారి ఫాలోవర్స్ అయితే మ్యూచువల్స్ తప్పనిసరిగా వస్తారు. అంటే అటు సినిమాని ఇష్టపడే మ్యూచువల్ అయి ఉండొచ్చు, లేదంటే ramcharan గారిని అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ గారిని, అదేవిధంగా mahesh బాబు గారిని, అదేవిధంగా ramcharan గారిని, ఇలా ఇష్టపడేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వస్తారు. కానీ హార్డ్ కోర్ నేను ఈ ఒక్కడే హీరో నాకు అనుకునేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే రారన్నమాట. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి చీఫ్ గెస్ట్ ఎవరంటే మన ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం, జనసేన పార్టీ అధ్యక్షులు పవర్ స్టార్ pawan kalyan గారు. సో క్రేజ్ మామూలుగా ఉండదు కదా, మోత మామూలుగా ఉండదు కదా. ఇంకొక విషయం, ఆ డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొట్టమొదటిసారి ఒక Cinema ప్రీ రిలీజ్ ఈవెంట్కి pawan kalyan గారు రావడం తొలిసారి అవుతుంది అనమాట. సో అది కూడా మనం కన్సిడర్ చేయాల్సిన విషయం ఇది కూడా. ఎందుకంటే pawan kalyan గారు Cinema ఈవెంట్స్కి చాలా అరుదుగా వస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా ఇంకా ఆ సినిమాకి మనం తప్ప వేరే వాళ్ళు లేరనుకుంటే, లేదంటే తప్పనిసరిగా రావాల్సి వస్తే వస్తారు తప్ప మిగిలిన సిచ్యువేషన్స్లో రారనమాట. ఎందుకంటే ఆయనకి చాలా హెక్టిక్ స్కెడ్యూల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం, అదేవిధంగా game changer cinema, OG cinema, ఆ తర్వాత హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్, సో ఈ మూడు సినిమాలు ఉన్నాయన్నమాట గేమ్ చేంజర్ ramcharan గారిది. కాబట్టి ఒక పక్క pawan kalyan గారు తన సినిమాలు చేస్తూనే మరో పక్క రాజకీయాలను చేస్తూ మరో పక్క గవర్నెన్స్ కూడా చేయడం అయితే జరుగుతుంది. సో ఏకకాలంలో ఆయన పలు గుర్రాల మీద సవారీ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి అలాంటి టైంలో ఇలాంటి ఈవెంట్స్కి రావడం చాలా కష్టం, అరుదు. కానీ ramcharan గారి కోసం ఎందుకు వస్తున్నారని చెప్పేసి చాలామంది అడగడం జరుగుతుంది. సో ఎందుకంటే ఆ RRR cinema తర్వాత ఛానల్ అయిపోయింది కదా Cinema వచ్చి, సో మధ్యలో ఆచార్య వచ్చినా కానీ అది అనుకున్నంత స్థాయిలో సక్సెస్ కొట్టలేదు, నెంబర్ 1. రెండోది ఏంటంటే ఆ Cinema వచ్చేసి మెగాస్టార్ చిరంజీవి గారి మీద వెళ్ళే Cinema, కానీ ఏంటంటే అది ramcharan వైపు డైవర్ట్ అయింది. మొత్తానికైతే అది అప్పట్లోనే పోయింది కాబట్టి సో అప్పటి నుంచి ramcharan గారి సినిమాలు ఏమి రాలేదు. దీంతో మెగా అభిమానులు అంతా కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సో ఒకే స్టేజ్ మీద ఈ వ్యక్తులు కనిపిస్తే కనుక ఫ్యాన్స్ ఆనందానికి హద్దులు ఉండవు అనమాట. అందులో భాగంగానే pawan kalyan గారు ఈ రోజు రావడం అయితే జరుగుతుంది. మీరు అడగొచ్చు, ramcharan తన ఇండివిజువల్ సినిమాని ప్రమోట్ చేసుకోలేడా అంటే చేసుకోగలుగుతాడు. కానీ pawan kalyan గారు వస్తే, చిరంజీవి గారు వస్తే, మెగా ఫ్యామిలీ హీరోస్ వస్తే కనుక అభిమానులకి అదొక తెలియని ఆనందం అనమాట. అందుకోసం అని చెప్పేసి pawan kalyan గారి అభిమానులు ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటారు. ఇప్పుడు మెగాస్టార్ అన్న పెద్దన్నయ్య చిరంజీవి గారు కూడా ఈ ఈవెంట్కి వస్తే బాగుండు అనేది అభిమానుల యొక్క కోరిక. మరి అన్నయ్య గారు వస్తారో లేదో తెలియదు, ప్రస్తుతానికైతే ఎలాంటి అప్డేట్ అయితే లేదు. అదేవిధంగా నాగబాబు గారు కూడా పెద్ద డౌటే. కానీ pawan kalyan గారు మాత్రం పక్కాగా వస్తున్నారు. సో ఆయన స్పీచ్ మీద ఈరోజు అంతా కూడా డిపెండ్ అయిందనమాట. ఎందుకంటే pawan kalyan గారిని మనం ఎంతకాలం రాజకీయాల్లో ఆయన స్పీచ్లు, దంచికొట్టిన స్పీచ్లు, అధపాతళానికి తొక్కే స్పీచ్లు మాత్రం విన్నాం అనమాట ఎంతకాలం. ఎప్పుడో చాలా చాలా సంవత్సరాల క్రితం ప్రీ రిలీజ్ ఈవెంట్ సినిమాలో కనిపించినారు, Cinema ఈవెంట్లో కనిపించినారు. సో ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం అయిన తర్వాత తన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఒక భారీ స్థాయి ఈవెంట్, దాదాపు 2 లక్షల మంది జనాభాతో నిర్వహిస్తున్నటువంటి ఈవెంట్, భారీ స్థాయిలో బందోబస్తు ఇస్తున్నటువంటి ఈవెంట్కి pawan kalyan గారు చీఫ్ గెస్ట్ అంటే మీ ఊహకే వదిలేస్తున్నా అది ఏ రేంజ్లో జరిగిపోతుందో. రెండోది ఏంటంటే ఇక్కడ ఈ ఈవెంట్ వచ్చేసి గోదావరి జిల్లాలో జరగబోతుంది. సో నాకు గోదావరి జిల్లాలంటే విపరీతమైన అభిమానం అనమాట. నాది కృష్ణా జిల్లా అయినప్పటికీ కూడా నాకు గోదావరి జిల్లాలంటే ఎందుకు ఇష్టం అంటే అక్కడ ఉండేటటువంటి Cinema అభిమానం, అక్కడ ఉన్నటువంటి మనుషులు, అక్కడ ఉన్నటువంటి ప్రేమ ఆప్యాయతలు. ఒక్కసారి ఒక హీరోకి అభిమానం అవ్వచ్చు, వాళ్ళు prabhas కావచ్చు లేదా mahesh కావచ్చు, మరి ఏ హీరోకైనా అవ్వచ్చు. బట్ వాళ్ళు సినిమాను అభిమానించే తీరు అది వేరే లెవెల్ అనమాట. కృష్ణా జిల్లాలో కూడా సినిమాని బాగానే అభిమానిస్తారు. బట్ ఒక రవ్వ ఎక్కువ గోదావరి జిల్లాలో ఉంటుంది అనమాట Cinema. అంటే ఆ Cinema అభిమానం, ఆ పిచ్చ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అక్కడ. సో బేసిక్గా ఈ ఈవెంట్ అమరావతిలో జరిగితే బాగుండని చెప్పేసి నేనైతే అనుకున్నాను అనమాట పర్సనల్గా. కానీ ఏంటంటే అమరావతిలో ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కదా, టెండర్స్ అన్ని జరుగుతున్నాయి. తర్వాత మనకున్నటువంటి టవర్స్ ఏవైతే ఉన్నాయో, ఐకానిక్ టవర్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఉన్నటువంటి డీవాటరింగ్ చేస్తున్నారు. అదేవిధంగా రాజధాని మొత్తాన్ని కూడా డెవలప్మెంట్ చేసే పనిలో పడ్డారు. సో ఇలాంటి టైంలో రాజధానిలో జరిగితే ఏమైనా ఇబ్బంది అనుకున్నారేమో నాకైతే తెలియదు. ఈ ఈవెంట్ వచ్చేసి అమరావతిలో జరిగితే బాగుండని చెప్పేసి నేనైతే అనుకున్నాను. బట్ ఇది మిస్ అయింది. ఏదైనప్పటికీ కూడా మన గోదావరి జిల్లాలో రాజమండ్రిలో జరుగుతుంది కాబట్టి అదొక ఆనందం. మరి వైజాగ్ పోతే అంత దూరం వెళ్ళడం చాలా కష్టం కృష్ణా జిల్లా నుంచి.
ఏదేమైనప్పటికి కూడా మొత్తానికైతే pawan kalyan గారు రావడం, ramcharan గారి ఈ Cinema నిజంగా ట్రైలర్ చూసినా ట్రైలర్కి సంబంధించి నేను రియాక్ట్ కావాలి, ఎందుకంటే కొన్ని పనులు ఉండడం కారణంగా. ఆ ట్రైలర్ చూసిన తర్వాత మైండ్ పోయింది. వింటేజ్ మన ఎవరైతే శంకర్ గారు ఉన్నారో ఆయన కనిపించినాడు అనమాట. ఎలా అంటే ఆయన సినిమాలు మామూలుగా ఉండవు. బేసిక్గా అసలుకి దాంట్లో ఉన్నటువంటి ఆ విజువల్ ఆయన క్రియేట్ చేసేటువంటి మ్యాజిక్ అంటే ఎంత రిచ్ వాల్యూస్ ఉంటాయి అంటే ఆయన టేకింగ్లో మీరు చూస్తే సాంగ్ అయినా అవ్వచ్చు, మిగిలిన డైరెక్టర్స్ దగ్గర నుంచి దీన్ని తీసుకోవడం చాలా కష్టం. ఎస్, రాజమౌళి గారి దగ్గర ఉంది అంటే ఉంది, కాదన్ను, కానీ ఏంటంటే ఆయన అంత గ్రాండియర్గా చూపించకపోయినా ఆ విజువల్ ఎఫెక్ట్స్ ఆయన చేయగలుగుతాడు. బట్ ఇక్కడ శంకర్ గారి విషయానికి వస్తే మాత్రం ramcharan గారికి చూపించినటువంటి విధానం చూసిన తర్వాత నాకు కింద ఆశ్చర్యం కలిగింది. చాలా అత్యద్భుతంగా తెరకెక్కించినాడు. షార్ట్ బై షార్ట్ ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా, అదేవిధంగా ల్యాగ్ లేకుండా ట్రైలర్ మొత్తం ఎరక్కొట్టేసినాడని చెప్పొచ్చు. చాలా అత్యద్భుతంగా ఉంది. పొలిటికల్ యాక్షన్ డ్రామాగా కనిపిస్తుంది. అదేవిధంగా రామ్ చరణ్ని ఇంతకుముందు చూడనటువంటి పెర్ఫార్మెన్స్ ఈ సినిమాలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే రంగస్థలం సినిమాలో రామ్ చరణ్ నటించిన నటన, దాని పవర్ ఈ సినిమాలోకి ట్రాన్స్ఫర్ అయినట్టుగా నాకైతే కనిపించింది. మొత్తానికైతే ఏదైతే గేమ్ చేంజర్ ట్రైలర్ ఉందో ఎక్స్ట్రాడినరీ, సూపర్, నెక్స్ట్ లెవెల్, అసలు తగ్గేదేలే అన్నట్టుంది. తగ్గేదే లేదు, మనల్ని కూడా రాపేది అన్నట్టుంది. సో ఆ రేంజ్లో దూసుకుపోతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి వ్యూస్ పరంగా కూడా మిలియన్స్ కొద్ది వ్యూస్తో, అదేవిధంగా లైక్స్ విషయంలో కూడా దూసుకుపోతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ సినిమాపై ఎక్స్పెక్టేషన్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. కొంతమంది పుష్పతో కంపేర్ చేస్తున్నారు. ఎస్, కంపేర్ చేయండి పుష్ప 1తో, పుష్ప 2తో కాదు. ఎందుకంటే సిరీస్లో వచ్చేటటువంటి సినిమాలకు ఉండేటటువంటి క్రేజ్ వేరు, ఫస్ట్ టైం రిలీజ్ అవుతున్నటువంటి సినిమాకు ఉండేటటువంటి క్రేజ్ వేరు. దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు పుష్ప 1 సినిమాకి క్రేజ్ లేదు, బజ్ లేదు, బట్ పుష్ప 2కి క్రియేట్ అయింది. ఇదే గేమ్ చేంజర్ Cinema ఫస్ట్ ఏదైతే బజ్ క్రియేట్ చేయగలిగితే కనుక నెక్స్ట్ గేమ్ చేంజర్ 2 వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. సో స్టోరీని బట్టి మొత్తానికైతే పుష్ప 2తో కంపేర్ చేయడానికి, కలెక్షన్స్తో కంపేర్ చేయడానికి అయితే ఏం లేదు. సో కొంతమంది కొడుగుడి మీద ఏకలు పీకుతాడు, అవన్నీ పట్టించుకోవద్దు. మొత్తానికైతే 2 లక్షల మంది జనాభా రాబోతున్నారు. అదేవిధంగా కొన్ని వేల పార్కింగ్కి సంబంధించినటువంటి వాహనాలకు సంబంధించి మొత్తం కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా pawan kalyan గారు రాబోతున్నారు. అది చాలా హ్యాపీ న్యూస్ అని చెప్పాలి, చాలా ఆనందాన్ని కలిగించేటటువంటి న్యూస్. అదేవిధంగా రామ్ చరణ్ గారి లైఫ్లో ఇది ఒక బిగ్గెస్ట్ Cinema కాబోతుంది. సో అన్నీ కలిసి వస్తున్నాయి. ఈ Cinema పక్కా బ్లాక్ బస్టర్ కొట్టాలని. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ ప్రీ రిలీజ్కి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి, ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు చేసేటటువంటి కొన్ని చిన్న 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 చిల్లర పంచాయతీల కారణంగా ప్రాణాలు పోవడానికి, పక్క వాళ్ళు ప్రాణాలు పోవడానికి అయితే అవకాశం ఉంటుంది. దానివల్ల ఒక కుటుంబం తీవ్రస్థాయిలో నష్టపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. మనం చూసినారు కదా అల్లు అర్జున్ విషయంలో ఎంత జరిగిందో. పుష్ప 2 Cinema రిలీజ్ అయినా కూడా దాన్ని ఎంజాయ్ చేయలేకపోయారు, దాని సక్సెస్ను కూడా. సో అలా అవుతుంది అనమాట. కాబట్టి వెళ్ళినటువంటి ప్రతి Cinema అభిమాని, రామ్ చరణ్ గారి అభిమాని, pawan kalyan గారి అభిమాని, చిరంజీవి గారి అభిమాని, మెగా అభిమాని అనే ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవడైనా పనికిమాలిన పనులు చేస్తుంటే మొహం మీద ఒకటి కొట్టినా తప్పులేదు, అలాంటి పనులు చేయకండి. వాటర్ ప్యాకెట్లు ఇసిరేయడం, లేదంటే బార్గేట్లు దూకడం, లేకపోతే తొయ్యడం, లేకపోతే ఏవి మన ఏ అయితే స్పీకర్స్ ఉంటాయో వాటిని పైన కడతారనమాట. అక్కడికి ఎక్కడం దానికోసం అని చెప్పేసి అక్కడ ఎక్కి జెండాలు ఊపడం, అలాంటి పనికి మాలిన పనులు అయితే చేయకండి, అది మంచి పద్ధతి కాదు. దానివల్ల ఇప్పుడు ఈ ఈవెంట్లో ఏదైనా చిన్న తప్పు జరిగినా అది మెగా ఫ్యామిలీకి ఆపాదించబడుతుంది, pawan kalyan గారికి వెళ్తుంది, చిరంజీవి గారికి వెళ్తుంది, తర్వాత మన రామ్ చరణ్కి వెళ్తుంది. సో అందరికి కూడా ఆపాదించబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళిన ప్రతి అభిమాని కూడా మీ ఫ్యామిలీ ఉందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎస్, ఒకవేళ మీకు కుదరకపోతే టీవీలో చూసుకోండి, ఫోన్లో చూసుకోండి తప్ప పనికిమాలిన పంచాయతీలు అక్కడ పెట్టుకోబాకండి. దానివల్ల మీ కుటుంబం నష్టపోవడమే కాదు, సదరు యాక్టర్ కుటుంబానికి కూడా ఈ రోజున ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడుతున్నటువంటి పరిస్థితి. సో వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా వెళ్ళండి, ర్యాష్ డ్రైవింగ్ చేయొద్దు, ఇంటికి సకాలంగా జాగ్రత్తగా చేరుకొని జీవితాన్ని సార్థకతం చేసుకోండి, అంతే తప్ప మధ్యంతరంగా పోబాకండి. ఎందుకంటే సిచ్యువేషన్లు వరస్ట్గా ఉన్నాయి, ఎప్పుడు ఎవరు ఎలా పోతున్నారో అర్థం కావట్లేదు ఈ పరిస్థితుల్లో. కాబట్టి చాలా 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 జాగ్రత్తగా ఉండండి.